అందరికీ హాయ్ అండి. ఈరోజు పెరుగుతో గుత్తి వంకాయ చేస్తాను. పెరుగు, వంకాయలు అనమాట అరకిలో. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం, రండి చేద్దాం రండి. పెరుగుతో గుత్తి వంకాయ, పెరుగు, వంకాయలు అనమాట అరకిలో. వంకాయలు అయితే కోసుకుందాం గుత్తి వంకాయలాగా. గుత్తి వంకాయలు అయితే ఇలా కోసుకోవాలండి. సేమ్ గుత్తి వంకాయ లాగానే పెరుగుతో చేసుకుందాం గుత్తి వంకాయ. ఇలాగైతే కోసుకోవాలి. వంకాయలు అయితే ఇలా కోసానండి. పెరుగు, ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కర్రీ చేసుకుందాం ఇప్పుడు. గుత్తి వంకాయ, పెరుగుతో గుత్తి వంకాయ. దాల్చిన కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుందాం. అంటే ఉల్లిపాయలు అయితే మంచిగా ఎర్రగా వేగిపోవాలి. ఇంకా అల్లం వెల్లిగడ్డ కొంచెం, వంకాయలు కూడా వేసుకుందాం. చిన్న చిన్న వంకాయలు ఇలా తీసుకోవాలండి, ఈ సైజు వంకాయలు. అయితే కొంచెము సిమ్లో పెట్టేసి కొంచెం ఇలా ఉప్పు వేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇంకా అడుగు మాడిపోద్ది ఈ వంకాయలు.
కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఉప్పు వేసాను. పసుపు వేసి కొంచెము మళ్ళీ కలిపేసి మూత పెట్టుకుందాం. ఇంకా ఆయిల్తోనే ఇలాగ ఉడికిపోతాయండి వంకాయలు అయితే. టమాటా అండి, పెద్ద సైజు 2 టమాటాలు. కొద్దిగా గరం మసాలా, జీలకర్ర, ఇంకా ఆవాలు, ఇంకా ధనియాల పొడి అండి. ఇదైతే ఒక 2 స్పూన్ల వరకు. ఇప్పుడు మాడిపోవడం ఎత్తులు ఎత్తున్నాను. మాడి అడుగు కలపకపోతే అడుగు అంటేస్తుంది. వంకాయలు అయితే ఉడికిపోయావండి. కొంచెము మగ్గినాక పెరుగేసుకుందాం. ఆగు ఆగు సాయి, మాట్లాడుకొని ఉంటారేంటి? కారం, ఆగు. పెరుగు. పెరుగుతో గుత్తొంకాయ అయిపోయిందండి. పెరుగుతో గుత్తొంకాయ, పెరుగుతో గుత్తొంకాయ, పెరుగుతో గుత్తొంకాయ ఎలా ఉందో టేస్ట్ చూడాలి. ఒక లైక్ అయితే చేసుకోండి, షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మీరు కూడా ఇలా చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి. అబ్బా ఏడుగుందరు పోయి. చాలా బాగుంది.
తిను చల్లగా వేడిగా ఉందా? వేడిగా ఓకేనా?
ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు.